నంద్యాల మండలం చాపరేవుల గ్రామంలో ఓ ఇంట్లో గ్యాస్ సిలిండర్ పేలింది. వంట చేస్తుండగా గ్యాస్ సిలిండర్ పేలడంతో ఈ ప్రమాదం చోటు చేసుకుంది. ఇంటి పైకప్పు కూలి దినేష్ అనే బాలుడు, వెంకటమ్మ అనే వృద్ధురాలు మృతి చెందారు. మరో ఎనిమిది మందికి తీవ్ర గాయాలయ్యాయి. క్షతగాత్రులను చికిత్సకు నంద్యాల సర్వజన ఆసుపత్రికి తరలించారు. పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు.
అది బుద్ధిలింగం.
సిలిండర్ పేలింది. ఎట్లా పేలిందన్నా?
సార్ అది సిలిండర్ పేలిందని మాకు డౌట్ వస్తుంది.
ఆ! ఎప్పుడు ఏ ఏ టైం పేలింది?
నాలుగు గంటలకు సార్, నాలుగు గంటలకు పేలింది.
ఆ? ఎ- ఎవరు చూసినారన్నా? ఎవరన్నా చూసినారా?
మాకే శబ్దం వినపచ్చి బయటకు వచ్చినాం సార్ మేము.
హ్మ్. ఎంతమంది ఉన్నారన్న ఇంట్లో?
మా ఇంట్లో కూడా కొంచెం సౌండ్ వచ్చి అదిరింది. నేను ఏంది పని బయటకు వచ్చి చూస్తే ఇక్కడ కేకలు వినపడుతున్నాయి, బయటకు వచ్చినాం.
ఆ! ఎంతమంది ఉన్నారు ఇంట్లో?
వాళ్ళు తొమ్మిది మంది ఉండాలి సార్. తొమ్మిది మంది ఉండాలి. వాళ్ళకి బంధువులు వచ్చినారంట, చెప్పలేము మేము ఎంతమంది అని.
అంటే ఏం జరిగింది? గ్యాస్ సిలిండర్ పేలిందా? లేదా మామూలుగా కూలిందా ఇల్లు?
సిలిండరే అనుకుంటున్నాం సార్. వాళ్ళకి అడిగితే సిలిండర్ అన్నారు. ఆమె ఇప్పుడు లేచి వంట వండుకోవాలని లైట్ వేసిందంట.
ఆ!
లైట్ వేసింటే అది పేలింది అంటున్నారు.
ఇప్పుడు ఎవరెవరు ఉన్నారు లోపల ఇరుక్కోపోయిన వాళ్ళు?
ఇప్పుడు ఇద్దరు ఉన్నారు సార్ ఆడ. చిన్న పిల్లోడు ఒకడు, వాళ్ళ అమ్మ ఉంది, ఇంటి ఆమె పెద్ద ఆమె ఉంది.
ఆ! హ్మ్. ఏం పేర్లన్న వాళ్ళ పేరు?
లక్ష్మి వెంకటమ్మ ఒక ఆమె ముసలామె పేరు, చిన్న పిల్లోని పేరు పండని పిలుస్తారు వాళ్ళు.
చనిపోయినారా అన్న?